హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన RDRN Cooking ఛానల్లో ఈరోజు మనం పప్పు పాలకూర చేసుకోబోతున్నాము. మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పాలకూరని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చక్కగా సన్నగా తరుక్కు పెట్టుకున్నాను. కందిపప్పు దీన్ని శుభ్రంగా కడుక్కుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాను. ఎందుకంటే పప్పు ఒక 5 నిమిషాలు పక్కన పెడితే కొంచెం తొందరగా ఉడికిపోతుంది, మనకు గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పప్పులో వేసేస్తున్నాను. ఇలా చిన్న గిన్నెలో పెట్టుకుంటే మనకి పప్పు ఉడుకుతున్నప్పుడు నీళ్లు పొంగిపోతాయి, గ్యాస్ స్టవ్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పప్పు చేసుకునేటప్పుడు వెలుపాటి గిన్నెలో వేసుకుంటే చక్కగా పప్పు ఉడుకుతుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది గ్యాసు. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. నేను ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ పప్పుని ఉడకబెట్టుకుందాము. చక్కగా మెత్తగా ఉడకాలి. నేను ఒక 2 గ్లాసులు వాటర్ పోసాను, సరిపోతే మళ్ళీ పోసుకోవచ్చు. గిన్నెలో వండుకున్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. అలా కాకుండా కుక్కర్లో చేసుకున్నట్టయితే ఒక కప్పు పప్పు తీసుకున్నప్పుడు ఒక 2.5 గ్లాసు వాటర్ పోసేసి చక్కగా 3 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకపెట్టుకోవాలి. అప్పుడు కూడా పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఇలా గిన్నెలో నిదానంగా చేసుకుంటాను. పప్పు మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పాలకూర వేసేసుకుంటున్నాం. ఊరికే ఉడికిపోతుంది ఆకుకూర, ఎక్కువ టైం ఏం పట్టదు. టమాటాలు, ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను.
ఈ టమాటా ఆకుకూర మగ్గిపోతుంది. అప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక 5 మినిట్స్ పడుతుంది ఇవి మగ్గడానికి. మెత్తగా ఉడికిపోయింది టమాటా ఆకుకూర, పాలకూర మొత్తం ఉడికిపోయింది. ఒక్కసారి పప్పు గుత్తి పెట్టుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈక్వల్గా మొత్తం కలుస్తాయి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పప్పుకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నాను కలర్ కోసం. తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కనిద్దాం. వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకుని వేసుకోవాలి. పప్పులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొంచెం వాము వేస్తున్నాను. నేను పప్పు తాలింపు వేసేటప్పుడు కొంచెం వాము కూడా వేస్తాను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కడుపు నొప్పి కట్ట లేకోకుండా ఉంటుంది వాము వేసుకోవటం వల్ల. కొంచెం మందికి పప్పు పొట్ట ఉబ్బరపడుతుంది కదా, అందుకని ఈ వాము వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు. ఎండుమిరపకాయలు వేస్తున్నాను. పోపు చక్కగా వేగాలి. ఆవాలు చిటపటమనాలి. పోపు బట్టే మన పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది, మాడిపోకూడదు.
పోపు వేసేస్తాను ఫ్రెండ్స్. పప్పు కొంచెం గట్టిగా కాకుండా ఇలా జుర్రుగా ఉంటేనే బాగుంటుంది మనం కలుపుకునేటప్పుడు. చక్కగా ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో తినచ్చు. చూసారా ఫ్రెండ్స్, మన పప్పు పాలకూర రెడీ అయిపోయింది. నచ్చిందా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు కనీసం వారానికి 3 సార్లైనా ఆకుకూర తినాలి ఫ్రెండ్స్, కళ్ళకి మంచిది కదా. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching.